కరీంనగర్ పట్టణంలోని మార్క్ ఫెడ్ మైదానంలో దసరా రోజు నిర్వహించే రావణ దహన కార్యక్రమం కోసం నేడు భూమి పూజ చేశారు. కరీంనగర్ ఎమ్మెల్యే Gangula Kamalakar భూమి పూజ చేసి పనులను ప్రారంభించారు.
అది బ్లేడ్ బండి ఆఫీస్ ఫస్ట్ ఇదంతా లెవెల్ కావాలి. లెవెల్ అయిపోయిన డస్ట్ అయిపోయినాక
కాదు, విగ్రహం సారీ చేపించేసాను.
కట్టండి సార్. ఇంకా ముందు కొబ్బరికాయ కొట్టిపోయినాక కట్టండి. కొబ్బరికాయ కొట్టిపోయి సారీ ఇటే పెడతా.
ఏడ పెడుతుంది
అటు పెట్రోల్ బంక్ ఉంది కనుక ఇటే పెడతాం. మన
ఆడదాకా పెట్టచ్చు కదా.
ఆర్డర్ కాడు
అటు సెంటర్ పెడితే అటు ఇక్కడ ఇదంతా జనం ఉంటుంది, అటు
ఎందుకు బంకు పెట్టినా కూడా రాజకీయం
ఎప్పుడు కలుస్తాం.
ఇంతకుముందు ఇటు ఉండే, ఇప్పుడు ఇటు వచ్చింది.
బంక్ పెట్టిన 2 సార్లు అయింది.
రెండు మూడు సంవత్సరాలు అయింది. ఇది మూడో సంవత్సరం బంకు పెట్టి కూడా.
ఇది మూడోది.
మీడియాకి ఇచ్చుదాం దా.
Sir.
ఎక్కడన్నా
జై తెలంగాణ, కేసీఆర్ గారి నాయకత్వం.
జై తెలంగాణ. ఒకటి ప్రెసిడెంట్ సాబ్తో మార్కెట్.
మహేష్ అన్న ఇట్రా. అరే అందరం మళ్ళీ ఇటు అటు కొట్టినట్టు ఎంత ఇట్రా
యూత్ నుంచి
రాజబాబు ఇట్రా.
శ్రీకాంత్ యూత్ నుంచి ఒక్కరు కొట్టి
నాదేమో
ఒక్కరు కొట్టి యూత్ తరఫున.
రాజబాబు ఇట్రా. అరే ఎట్లా అంటే మాకు అన్ని కులాలతో మాకు
నమస్తే.
పోతా.
నారాయణ ఉన్నాడు వెనక.
నారాయణ కొట్టి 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 బాబు.
నువ్వు అందరు శేఖరన్న ఒకటి కొట్టు.
ఏ సంవత్సరం అయితే మొదలు ఫస్ట్ 10 10-15 నిమిషాలు.
Okay sir, right sir.
ఓకేనా? తెలంగాణలోనే ఒక గొప్ప పండుగ దసరా పండుగ, మన బతుకమ్మ పండుగ. ఈరోజు మళ్ళీ యథావిధిగా కరీంనగర్ నగరంలో భక్తులందరూ దసరా పండుగను ఘనంగా జరుపుకోవాలని చెప్పేసి ఇప్పుడు నిర్ణయం రావడం భాగంగా ప్రతి ఏటా ప్రతి సంవత్సరం కూడా మార్క్ఫెడ్లో బోనాల శ్రీకాంత్, ప్రమోదరావుతో పాటు ఇక్కడ ఉన్న యూత్ టీము మహేష్ గారు, హరిశంకర్ గారి ఆధ్వర్యంలో గత 15 సంవత్సరాల నుంచి భక్తులందరూ ప్రతిదనంగా పెద్ద ఎత్తున కరీంనగర్లో అతిపెద్దగా ఇక్కడ రామలీల కార్యక్రమం చేసుకుంటారు. ఇక్కడ ఉన్న ప్రజలు మరి యూత్ అందరు కలిసి 15 సంవత్సరాలు చేస్తారు కాబట్టి యథావిధిగా ఈసారి కూడా పెద్దగా గొప్పగా చేయాలనే ఆలోచనతోటి ఈరోజు ఆ యూత్ మొత్తం కూడా ముందుకు రావడం, దానిలో భాగంగా ఈరోజు రావణాసురుని యొక్క కటౌట్ భూమి పూజ కూడా చేయడం జరిగింది. ఇది ఒక 1 వీక్ 10 days 1 week ఈ కటౌట్ నిర్మాణం జరుగుతుంది. తదనంతరము రామలీల కార్యక్రమంగా అద్భుతంగా చేస్తాము. కరీంనగర్ నగరంలోనే అతి గొప్ప క్షేత్రం ఇది కాబట్టి ఈసారి భక్తులు యథావిధిగా ఇక్కడనే జమ్మి పూజ చేసేందుకు రావణాసురుని దహన కార్యక్రమంగా యథావిధి గతంలో ఎలా చేసామో దానికి రెట్టింపు ఈరోజు చేయడం జరుగుతుంది. కాబట్టి సో యువత, మహిళా సోదరులు, భక్తులు పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని యథావిధిగా దిగ్విజయం చేయాలని చెప్పి పుర ప్రముఖులు కోరుకుంటున్నారు.